సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈమె నా భార్య అని చెప్పేసి అన్నాడంట.
ఆ, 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 ఆ.
ఆ, ఇద్దరు పెళ్లి చేసుకుని ఇక్కడే ఉంటున్నారు అత్తయ్య.
ఎప్పటి నుంచి ఉంటున్నారమ్మా?
చాలా నాళ్ళ నుంచి చాలా నుంచి చాలా నాళ్ళ నుంచి ఉంటున్నారు అత్తయ్య.
అవును,
అత్తయ్య ఏం చెయ్యాలి చెప్పండి అత్తయ్య, మీరే చెప్పండి అత్తయ్య.
చాలా తప్పు కదా.
అత్తయ్య అత్తయ్య కాదు, ఏమంటున్నాడు తెలుసా మళ్ళీని, నేనంట డబ్బుల కోసమని వీడి మీద ఎలిగేషన్స్ చేస్తున్నానంట Teja మీద,
నేను ఇప్పుడు ఆ, చెప్పు. ఆ, చెప్పమ్మా. ఆ, ఆ, ఆ. డౌరీ కోసమా?
డబ్బుల కోసం అట.
ఆ, ఆ, ఆ,
నేను డబ్బుల కోసం ఎలిగేషన్స్ చేస్తున్నాను, మీరు చెప్పండి అత్తయ్య.
ఆ. చచ్చే, మీరు అలాంటి టైప్ కాదమ్మా. ఆ, ఆ.
కాదు, నేను ఎప్పుడైనా డబ్బుల కోసం వెంపర్లాడిందా, లేదా నా డబ్బుని Teja తిన్నాడా?
లేదే, ఇస్తా లేకపోతే ఆ, ఆ, నీ డబ్బులు తిన్నారు.
మీరు చెప్పండి అత్తయ్య.
ఉమ్.
మరి చె
అదెందుకు అది ఇలా చల్లదు, నువ్వు వరి అవ్వకు, అది చల్లదు, కోర్టులో కేసు వేస్తా.
అలా కాదు, చెల్లదు కాదు అత్తయ్య. నన్ను అంటున్నాడు నువ్వు డబ్బుల కోసం నా మీద ఎలిగేషన్స్ చేస్తున్నావు అంటున్నాడు.
ఆ, చెప్పు ఏంటి? ఆ,
నేను డబ్బుల కోసం చేశానా? పోనీ నేను ఎలాంటి దాన్నో చెప్పండి అత్తయ్య.
ఉమ్. నీకే సూపర్ కాదు. ఇప్పుడు ఎలిగేషన్ ఏట్రా, నువ్వు రెడ్ హ్యాండెడ్ దొరికావు కదా నాకు, ఇంకా ఎలిగేషన్ ఏట్రా అని అడగలేకపోయావా?
మరి అదే అడిగాను అత్తయ్య నేను.
ఆ, ఆ, ఆ,
అడిగితే నన్ను నువ్వు డబ్బుల కోసము నా కోసం అందుకు కేసులు పెడుతున్నావు నా మీద ఫేక్ కేసు.
ఉమ్,
అత్తయ్య ఒక్క విషయం చెప్పండి, ఈ రోజు దాకా నేను Teja మీద ఒక్క ఫేక్ కేసు అయినా పెట్టానా?
ఉమ్. లేదు. ఉమ్, లేదు. ఆ, లేదు లేదు.
ఒక్క కే ఫేక్ కేసు పెట్టానా చెప్పండి? లేదు కదా.
ఆ,
పోనీ నేను ఎప్పుడైనా అబద్ధం ఆడానా Teja విషయంలో?
లేదు లేదు.
మా ఫ్యామిలీ ఎలా చూసుకుంది అత్తయ్య Teja ని?
చాలా బాగా, చాలా బాగా.
ఇప్పుడు నేను ఎంతలా తప్పించాను అత్తయ్య Teja కోసం?
ఆ, తప్పించావు, నాకు తెలుసు.
మరి అత్తయ్య నేను ఏ పాపం చేశాను అత్తయ్య, నన్ను ఇంత మోసం చేశాడు చెప్ప అత్తయ్య.
నువ్వు నాకు కొంచెం టైం ఇవ్వు, నేను మీటింగ్కి వెళ్తున్నాను.
పెళ్లి చేసేసుకున్నాడంట అత్తయ్య ఆల్రెడీ,
గెంటి దాన్ని అదవుతుంది, గెంటి పడే అదవుతుంది.
రాజమండ్రిలోని ఉంటుందంట. దాన్ని ఇక్కడ తెచ్చి పెళ్ళమని చెప్పుకుంటున్నాడు అందరికీ.
ఆ, అమ్మని అమ్మ ఎప్పుడైంది?
మావయ్య గారికి కూడా తెలుసంట.
ఆ, అవునా?
అవును
లేదే, చెప్తాడు కదా నాకు, ఎవరితోనైనా చెప్తాడు కదా.
చెప్పారు అత్తయ్య, చెప్పడు అత్తయ్య మావయ్య గారు. కాదు పోనీ మీరు నా గురించి చెప్పండి అత్తయ్య, నేను ఎప్పుడైనా ఒక రాంగ్ స్టెప్ వేసానా?
ఆ, లేదు, నాకు తెలీదు.
మీరు
ఆ, నాకు తెలుసు కదా నువ్వు ఎంత మంచిదానివో.
పోనీ మా ఇంట్లో వాళ్ళు Teja ని ఎప్పుడైనా తక్కువ చేసి చూసారా
లేదు.
అత్తయ్య? అలా కాదు అత్తయ్య,
చెప్పు చెప్పు చెప్పు.
నేను మీడియాకి ఇచ్చేస్తాను అత్తయ్య వీటిది,
వీడియో క్లిప్ నాకు పంపిస్తా?
మీడియా మీడియాకి ఇచ్చేస్తాను అత్తయ్య.
ఆహా, మీడియాకి ఇస్తావా?
కాదు చెప్పండి అత్తయ్య, నా తప్పు ఏ రోజైనా ఉందా?
ఆ, లేదమ్మా, నువ్వేం చేయలేదు.
మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా Teja ని తక్కువ చేసి చూసారా చెప్పండి?
లేదే, మమ్మల్ని చూడలేదు, ఆడనండి చూస్తారు.
ఎంత బాగా చూసాం అత్తయ్య, మరి ఇంత మోసం ఎలా చేస్తాడు అత్తయ్య?
ఆ, ఆ.
ఒకసారి టీవీలో చూడండి అత్తయ్య, అటు రంకు బాగోతాను డైరెక్ట్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను.
ఆ, టీవీలోనా?
ఆ టీవీలో చూడండి ఒకసారి వెంటనే.
టీవీ యూట్యూబా?
యూట్యూబ్లోనే అన్నిట్లో వస్తుందంట, చూడండి అత్తయ్య ఒకసారి.
టీవీలోనా సెల్లోనా చూడాలి?
ఎందులో చూసినా వస్తుంది, యూట్యూబ్లో చూడండి, సుమన్ టీవీలో కూడా వస్తుంది.
ఆ, సుమన్ టీవీలోనా? ఆ టీవీ లైవా? ఆహా, చూస్తాను.
కాదత్తయ్య మీరు చెప్పండి అత్తయ్య, ఇది కరెక్టా? పోనీ
కరెక్ట్ కాదు కానీ
అత్తయ్య మీతో ఒక్కసారి ఒక అత్తయ్య ఒక్కసారి మాట్లాడండి అత్తయ్య.
అమ్మా నమస్తే అమ్మా, నేను సుమన్ టీవీ జర్నలిస్ట్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు నక్షత్ర మమ్మల్ని అందరినీ అప్రోచ్ అయిందమ్మా, మీడియా నుంచి కూడా సహాయం కోరుతుంది. ఆమె పోలీసుల్ని కూడా అప్రోచ్ అయింది, ఒక కానిస్టేబుల్ కూడా వచ్చారు.
ఆహా.
వచ్చేటప్పటికి ఆ అమ్మాయితో ఉన్నారు మీ అబ్బాయి తేజ. సో ఇదంతా ఏంటంటే కావాలని నా భార్య డబ్బుల కోసం నన్ను రోడ్డును పెడుతుంది అంటున్నారు. ఇక్కడ మీది రెండు బాధ్యతలు, ఒకటి అత్తగా అంటే అమ్మలాంటి అత్త పాత్ర మీది, రెండోది ఏదైతే ఇప్పుడు ఈ అమ్మాయి న్యాయం కోరుతుందో ఆ అబ్బాయికి తల్లి మీరు.
ఉమ్.
మీకు ఏమైనా చెప్పేదా?
వాళ్ళిద్దరి మధ్య ఏమి అవ్వలేదండి, కొద్ది కాలంగా డిస్టెన్స్ లో ఉంటున్నారు. కాదు మేడం, నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను, నాకు కొంచెం మీరు ఈవినింగ్ వరకు టైం ఇవ్వగలరా?
తప్పకుండా. ఇప్పుడు వాళ్ళు వచ్చి కూడా తీసుకొని వెళ్ళారు.
ఆ? ఈవినింగ్ వరకు నాకు ఇవ్వండి అమ్మా. ఆ, నేను ఈవినింగ్
నాకు ఒక రెండు రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి అమ్మా. ఈ విషయం మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడని నక్షత్ర మీకు చెప్పుకుందా ఎప్పుడైనా?
ఉమ్. లేదండి, ఇప్పుడే చెప్పింది. ఆ.
మీరు ఎప్పుడు చెప్పలేదా మీ అత్తయ్యకి?
చెప్పాను. ఇవి అఫైర్స్ ఉన్నాయని తెలుసు కానీ ఈ విషయం ఎవరికీ తెలియదు, నాకే తెలిసింది రెండు రోజుల క్రితం.
ఒకసారి ఇప్పుడు తెలియదు ఈ విషయం. ఆ,
మీ అబ్బాయి ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను, ఈ అమ్మాయి నా వైఫ్, ఇక్కడ అపార్ట్మెంట్ మూవీస్కి సంబంధించింది తీసుకున్నాను అని చెప్తున్నాడండి.
ఆ, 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 ఆహా,
మీడియా అందరికీ ఇప్పుడు మాట్లాడారు మీ అబ్బాయి కూడా.
ఆహా. మాకు తెలియదు మేడం.
నక్షత్ర నుంచి ఎప్పుడైనా డిమాండ్స్ ఉన్నాయమ్మా మీ అబ్బాయికి డబ్బులు కావాలని?
లేదండి, చచ్చా అలా ఏంటి, వాళ్ళకే బోల్డ్ డబ్బు అండి.
నక్షత్ర ఎలాంటి అమ్మాయి అమ్మా?
మంచి అమ్మాయి అండి, మంచి మంచి అమ్మాయి అండి, మంచి అమ్మాయి.
అత్తగా మీరు చెప్పాలి.
అండర్స్టాండింగ్, ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్య అది
మరి ఇప్పుడు ఈమె ఈమె చేస్తున్న ఈ ఫైట్లో అత్త మామలుగా మీ సపోర్ట్ ఉంటుందా?
ఉంటది. ఒకసారి మరి మా హస్బెండ్కి చెప్తానండి. ఆ? నేను చెప్తాను. అంటే ఆల్ ఆఫ్ సడన్ మీరు నాకు కనెక్ట్ అయ్యారు. నెక్స్ట్ నేను చాలా ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్ళవలసి వస్తుంది ఇప్పుడు. రాను, నాకు ఈవినింగ్ వరకు మీరు టైం ఇవ్వండి.
మీ అత్తయ్య వాళ్ళ సపోర్ట్ నీకు ఉంటుంది అనుకుంటున్నావా?
ఉంటుందండి, మా అత్తయ్య చాలా మంచివారు, అందుకే ఆవిడకి ఫోన్ చేశాను. ఆవిడ సపోర్ట్ ఉంటుంది ఖచ్చితంగానే. ఆవిడ ఇంత అన్యాయాన్ని అసలు యాక్సెప్ట్ చేయరు అసలు. అత్తయ్య మిమ్మల్ని నమ్ముకున్నాను అత్తయ్య, ప్లీజ్ నన్ను హెల్ప్ చేయండి.
నాకు సాయంత్రం వరకు టైం ఇవ్వరా? నేను ఇప్పుడు అర్జెంట్గా నేను అటెండ్ అవ్వాలి.
సరే సరే అత్తయ్య, సరే సరే, Okay okay bye.
ఓకేనా? Sorry.
నక్షత్ర.